అందరికీ నమస్కారం. అన్ని ఊర్ల జాతర ఒక ఎత్తు అయితే మన ఊరు జాతర ఒక ఎత్తు. అన్ని జాతరలు అయిపోయాక అన్ని ఊర్లలో లాస్ట్ మన జాతరే. సో ఇది కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది. కొన్ని తిరుపతి మొత్తం జాతర అయిపోయాక పక్కన ఉండే విలేజ్లు కూడా జాతర అయ్యాక లాస్ట్ ఇంకా మన ఊర్లోనే జాతర. మన ఊర్లో జాతర అయిపోయిందంటే అన్ని ఊర్ల జాతర అయిపోయినట్టే. అంటే సంవత్సరంలో మొత్తం జాతరలు కంప్లీట్ అయిపోయినట్టే. ముందుగా ఒక మంచి పంచాయతీని ఏర్పాటు చేసి ఎంతెంత పంపకాలు వేసుకోవాలి అనేసి పెద్దలు మాట్లాడుకొని ఇంకా ఏ రోజు ఏ తారీఖున ఈ జాతరని చేయాలి, ఏ ఆటంకం లేకుండా అనేసి ముందుగా మాట్లాడుకొని ఊర్లో ఉండే అందరికీ తెలియచెప్తారు. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ సంవత్సరం ఒక ఫ్యామిలీ అంటే ఒక ఇంటి పేరు ఉండే ఫ్యామిలీ ఈ బాధ్యతలని తీసుకుంటుంది. అలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఫ్యామిలీ తీసుకుంటూ ఉంటుంది వాళ్ళ ఇష్టపూర్వకంగానే. ఇక్కడ ఎవరి బలము బలాత్కారం అయితే ఉండదు. ఇండిపెండెంట్గా వచ్చి పని చేస్తామనేసి ఒప్పుకుంటారు. ఇలా దగ్గరుండి జాతర జరిపించడాన్ని వాళ్ళు చాలా బాగా ఇష్టపడతారు. అది పుణ్యం అనేసి అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఒక ఫ్యామిలీ అని చెప్తాం కదా, వాళ్ళు సలవాదిగా ఉంటారు. సలవాది అనేవాళ్ళు దగ్గరుండి అన్ని కార్యక్రమాలను విజయవంతం చేయాల్సి ఉంటుంది. అండ్ ఆ మనిషి వచ్చి వారం వారం సల్ల పోయాల్సి ఉంటుంది. మంగళవారం మంగళవారం అట్లా వారం వారం సల్ల పోయాల్సి ఉంటుందని చెప్పేసి ఆ మంగళవారం వచ్చిందంటే చాలు అమ్మవారికి నాలుగు వైపులా కొంతమంది అమ్మవార్లను అలంకరించేసి చివరగా ఊర్లో నడు రోడ్లో ఉండే అమ్మవారిని అలంకరించి అలంకరిస్తున్నప్పుడు గ్రామానికి అంతా వెళ్ళి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి సల్ల తేవాలని చెప్పి దగ్గరుండి సల్లని ఆ మనిషి తోడుకొని వెళ్ళి అమ్మవారి ముందు అమ్మవారికి మూడు చుట్లు చుట్టి సల్లని ఆ పెద్ద పాత్రలు ఉన్నాయి కదా అక్కడ పెట్టడం అనేది జరుగుతుంది. అమ్మవారికి పెరుగు, పాలు, నెయ్యితో అభిషేకించి తర్వాత ఆ సల్లని పాత్రలో నింపి సల్లనంతా కలిపి అమ్మవారికి ముందు సలవాది అనే ఒక మనిషి ఉంటారని చెప్పాను కదా, వాళ్ళు పెడతారు. వాళ్ళకంటే ముందు పిండి పెద్ద అని ఉంటారు. వీళ్ళిద్దరి తలుగు వేసి అంబలిని పెట్టి దాని తర్వాతనే అంబలి కలిపి అందరికీ అంబలి పోస్తారు. ఈ సల్ల పోసేటప్పుడు చాలా జాగ్రత్త నిష్టగా ఉండాలి. ఎటువంటి చెడు పనులను చెడు సావాసాలు అనేటివి లేకుండా పరిశుద్ధంగా ఉండి ఈ పనిని అనేది చేయాల్సి ఉంటుంది. ఇది part one. Part two కూడా ఉంది. ఇలాగా పోసిన తర్వాత కలిపి మామూలుగా మనిషి ఉండే వాళ్ళకి చేయరు. భర్త చనిపోయినటువంటి వాళ్ళు ఉంటారు కదా, అంటే విధవరాలు, వాళ్ళకి ముందు పోసి తర్వాత అందరికీ పోస్తారు. అందరినీ చేతిలో తాగమంటారు. గ్లాసు ఇలాంటివి ఏది వాడనివ్వరు. ఎందుకంటే అదొక ఆచారం, అలాగే తాగాలి అని చెప్పి. అంబలి ఎంత కింద అయితే జారుతూ అలా ఎక్కువగా వస్తుందో అంత బాగా వర్షం పడుతుందని మన వాళ్ళ యొక్క నమ్మకం. అందుకే చేతిలోనే తాగమంటారు. అమ్మవారికి ఇష్టం వచ్చినట్లే ఇష్టమైనటువంటి పండ్లను, పూలను బాగా అలంకరించి కొబ్బరికాయను కొట్టి పూజను సక్రమత్తంగా నిర్వర్తిస్తారు. కొంతమంది మొక్కులు గట్టిగా మొక్కుకొని ఉంటారు. వాళ్ళకి ఏదైనా పని జరిగిందంటే కొబ్బరికాయ కొట్టి హారతులు ఇస్తామని వాళ్ళు మొక్కుకుంటూ ఆ రోజు వాళ్ళ మొక్కులు వాళ్ళు తీర్చుతూ చెల్లిస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే ఒట్టి సలవాదే కాకుండా పెనుపెద్ద అనే ఒక క్యారెక్టర్ కూడా ఉంటుంది. ఈ పెనుపెద్ద పైనుండి సలవాది దగ్గరుండి అన్ని పనులు చేసుకుంటారు. అంబలి పోసేటప్పుడు అమ్మవారి కానుకలుగా బియ్యం, కొంత డబ్బులు అలాంటివి ఏదైనా ఇచ్చామంటే ఈ సలవాది తీసుకుంటాడు. అలా మూడు వారాలు అయిపోయాక అమ్మవారికి జాతర అనేది మొదలు పెడతాము. జాతర మొదలు పెట్టేటప్పుడు మేము కొన్ని ప్రత్యేకమైన పనులను చేయాల్సి ఉంటుంది. వారం ముందు వారం అంబలి పోసాక రెండో వారం స్టార్ట్ చేసేటప్పుడు అంబలి మొలక బుట్టలు అనేటివి సిద్ధం చేసుకుంటాము. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాము. ఒక ఇంటి పేరు వాళ్ళు అన్ని కార్యక్రమాలు చూస్తామన్నారు కదా, వాళ్ళే మొలక బుట్ట వేయాలని చెప్పి ఇంకా కుంభాకూడు వేయాలని కుంభాకోడిలో సలిపిండితో దీపాలు, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆహార తాలింపులు అన్నిటినీ వండి పలకలతో, అంటే ఇక్కడ డప్పులు కొట్టుకుంటూ పలకలతో వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. అది మొలక బుట్ట కానీ ఇలా కుంభకూడు కానీ అన్నీ తీసుకెళ్తారు. కొంతమంది వేషాలు కూడా వేసుకుంటూ ఉంటారు. అది వాళ్ళు చిన్నప్పుడు మొక్కుకున్న మొక్కులు కాబట్టి ప్రతి సంవత్సరం తీరుస్తామని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ మొక్కుని తీర్చే వాళ్ళు కూడా ఆ రోజు అమ్మవార్ల వేషాలు వేసుకుంటూ వాళ్ళు ఏ మొక్కు అయితే కోరుకుంటారో అలాగ వేపాకులు కుండ తలపెట్టుకొని అక్కడక్కడ పూల దండాలు పెట్టుకుంటూ చివరగా అమ్మవారి దగ్గరకు వచ్చేసరికి అమ్మవారిని ఇలా తడికలతో అలంకరించి మొక్కుకున్న వాళ్ళు చీరలను కూడా గుడి చుట్టూ చుట్టేసి మొక్కుని తీరుస్తూ ఉంటారు. అక్కడ ఒక మనిషి ఉంటారు. ఆ మనిషి దీపంని ఆరనివ్వకుండా చూస్తారు. ఇంకా ఒక కార్యక్రమం అయితే ఉంటుంది, అది చెప్పను, చెప్పచ్చు, బట్ మీకు అది తెలుసు, అర్థం చేసుకోవాలి. కొంతమంది యానిమల్ వస్తుంటారు కాబట్టి నేను దాని గురించి ఎక్కువగా చెప్పదలుచుకోలేదు, చెప్పను కూడా. అది మా ఆచారం. ఏది తెచ్చినా సరే గుడి చుట్టూ మూడు చుట్లు చుట్టాకే అమ్మవారికి నైవేద్యాలు అన్నీ అన్నిటిని అక్కడ ఉంచేస్తాము. వాటిని ఒక పెద్ద ఆయన తీసుకొని పరిచిన వస్త్రంపై ఊర్లో అందరూ తెచ్చిన కుంభాకూడిని వస్త్రంపై నీట్గా పరిచేసి ఒక కార్యక్రమం అయ్యాక ఆ కుంభాకు కూడిని అందరికీ ప్రసాదంగా పంచేస్తారు. అలా ప్రసాదం తీసుకున్న వాళ్ళు ఇంటికి బయలుదేరి వచ్చేస్తారు. జాతర సక్సెస్ అవ్వడానికి ఉదయం నుంచి ఒక దీపాన్ని వెలిగించి ఉంటారు. ఆ దీపాన్ని కాపా కాపాడడానికి మధ్యస్థ రోజే ఆ మనిషి ఇండిపెండెంట్గా వచ్చి దీపాన్ని కాపాడుతూ ఉంటాడు. ఉత్సాహంగా మొదలుపెట్టి అంత ఉత్సాహంగా ఈ జాతరను విజయవంతం చేస్తారు. ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి.